जल जलदि तरङ्गे तव शुभ आशिषमागे DOOOOO जलयं नागङ्गलजलधितरङ्गुभना मे चागे तव शुभ आशिशमा అందరికీ నమస్కారం ఆర్మూర్ పట్టణ ప్రజలకు గౌరవ కౌన్సిల్ సభ్యులకు అధికారులకు నాయకులకు మీడియా మిత్రులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పాలకవర్గం వర్గం సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది జాతీయ జన్ మనందరికీ తెలిసిందే ఎందరో అమర వీరుల ప్రాణ అంతంగా మనకు స్వాతంత్రం వచ్చింది అమర వీరుల ప్రాణత్యాగాలను వృధా కానివ్వకుండా ప్రతి ఒక్కరూ దేశ ఉన్నతి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా యువత దేశ కలిగి ఉండాలి ఆనాటి ఉద్యమాల్ని గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకుంటూ మరోసారి పట్టణ ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నీయులు రేవంత్ రెడ్డి గారు బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారు కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నగారు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మరియు గౌరవ కౌన్సిల్ సభ్యులు పట్టణ ప్రజలందరి సహకారంతో మన ఆర్మూర్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దాం ధన్యవాదాలు चल आज पंद्रह अगस्त का हमारे रेवर्धन रेड झाना को और हमारे एम एल ए साहब को मुंसिपाल चेयरमैन मैडम को कमिश्नर को और हमारे काउंसलर को जो भी है सबको आज पंद्रह अगस्त मुबारक పట్టణ ప్రజలందరికీ అలాగే మా గౌరవ చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి అందరికీ అందరికీ కూడా డెబ్బై ఎనిమిది శాతం శుభాకాంక్షలు శాశ్వత దినోత్సవం అంటేనే మనందరికీ కూడా ఒక పండగ పండగ రోజు పండగ వాతావరణం పిల్లలైనా పెద్దలైనా అందరం కలిసి ఎంతో ఆనందోత్సవాలు మధ్య జరుపుకుంటున్న జాతీయ పండగ ఇది మనము స్వాతంత్ర సమరయోధుల ఆశలని ఆశయాలని గుర్తు చేసుకోవాల్సిన సమయం ఈరోజు మనకు స్వాతంత్ర సమర యోధుల స్మరించుకుంటూ దేశం అభివృద్ధి పథంలో ముందుకు వచ్చింది కాబట్టి అదే పథంలో మనం ఇప్పుడు ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు మన ఆర్మూర్ మున్సిపాలిటీని కూడా అందరి సహకారంతో అభివృద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా మనకు ఈ ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాము ఖచ్చితంగా ఆర్మ మున్సిపాలిటీ కూడా మన జిల్లాలో కూడా ఒక మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి కమిషనర్ నేను కూడా శాసన కృషి చేస్తాను మరొకసారి అందరికీ కూడా శాస్త్రదేశం అవకాశలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ